హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం ఐస్ క్రీమ్ బర్ఫీ చూపించబోతున్నానండి. చాలా ఈజీగా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ బర్ఫీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందని నేను చెప్పడం కంటే ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ దీపావళి పండగకి చాలా బాగా వస్తుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. అలాగే మన ఛానల్లో చాలా రకాల స్వీట్ రెసిపీసే ఉన్నాయండి, ఒకసారి వాటిని కూడా చూసి ట్రై చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ ఐస్ క్రీమ్ బర్ఫీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకోండి. మనం ఈ రెడీ చేసుకున్న మిక్స్ని వేసుకోవడానికి ఏదైనా ఇలా స్క్వేర్ షేప్లో ఉన్న బౌల్ కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకోండి. దాంట్లోకి బటర్ పేపర్ వేసి కొంచెం నెయ్యి అప్లై చేశాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే బౌల్కి మొత్తం నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా బౌల్లో నేనైతే పిస్తా, బాదం, జీడిపప్పు ఇలా సన్నగా కట్ చేసి వేసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోండి. అందులోకి 1.5 వరకు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఈ మిల్క్ పౌడర్ వచ్చేసి స్వీట్ ఉన్న మిల్క్ పౌడర్ అండి. అలాగే మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ 1.5 మిల్క్ పౌడర్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా తడిపి పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి ఎక్కువగా లేదు, ఎక్కువగా వేయలేము అనుకుంటే కొంచెం నీళ్ళు కానీ పాలు కానీ వేసి కలిపి ఇలా ముద్దలాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం నెయ్యితోనే తడిపి పెట్టుకున్నానండి పాలపిండి ముద్దని. ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి 1 కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. అలాగే 1 కప్పు వరకు వాటర్ వేసుకొని దీన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ 1.5 కప్పు మిల్క్ పౌడర్కి 1 కప్పు షుగర్ వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఐస్ క్రీమ్ బర్ఫీ కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒకవేళ మీకు తీపి ఎక్కువగా అనిపిస్తే కొంచెం తగ్గించి వేసుకోండి, సరిపోతుంది. ఇలా తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. వన్స్ తీగపాకం వచ్చింది అని మనకు అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. 1కి 2 సార్లు చెక్ చేసుకోండి తీగపాకం వచ్చిందా లేదా అనేది. తీగపాకం వచ్చిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పాలపిండి ముద్ద ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఈ పాలపిండి ముద్దని వేసుకోండి. స్టవ్ ఆన్లో పెట్టి వేసుకున్నారా మనకి పాలపిండి ముద్ద ఉండలు ఉండలుగా ఉంటుంది, తొందరగా కలవదు. మనకి ఐస్ క్రీమ్ బర్ఫీ అనేది కలర్ అనేది మారిపోతుంది అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఈ పాలపిండి ముద్దని వేసుకొని ఉండలేమి లేకుండా బాగా కలుపుకున్నాక అప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టవ్ ఆన్ చేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండగానే ఇందులోకి నేను ఒక పావు టీ స్పూన్ అంతా వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఈ వెనిలా ఎసెన్స్ అనేది ఆప్షనలే అండి, అంటే మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోండి, ఏం పర్లేదు. ఇలా వెనిలా ఎసెన్స్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఒకసారి మనం ఇది ఉండ కట్టడానికి వస్తుందా లేదా అని కొంచెం ఇలా పిండి తీసుకొని చేతిలోకి ఇలా ఉండలాగా చేసి చూడండి. వన్స్ ఉండలాగా వచ్చింది అని మీకు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రాలేదు అని అనుకున్నప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, సరిపోతుంది. ఇలా ఉండలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడా ఒక 2-3 నిమిషాలు కొంచెం చల్లారేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని మనం ముందుగా బటర్ పేపర్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి మొత్తం వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక కొంచెం సెట్ చేసుకోండి. అంటే మనకి ఎయిర్ బబుల్స్ ఏమైనా ఫామ్ అయి ఉంటే కొంచెం ఇలా ట్యాప్ చేశారంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 6 గంటలు అలా వదిలేసేయండి. ఈ ఐస్ క్రీమ్ బర్ఫీ అనేది సెట్ అయిపోతుంది అనమాట. మినిమం ఒక 6 గంటలు అయితే టైం పడుతుందండి ఇది సెట్ అవ్వడానికి. లేదంటే ఓవర్ నైట్ కూడా అలా వదిలేసారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట స్వీటు. చూడండి, ఇక్కడ నేను ఒక 6 గంటల తర్వాత చూపిస్తున్నాను మీకు. పైనంతా ఇలా గట్టిగా అయిపోయిందనమాట, అంటే తడి తడిగా ఏమీ లేదు. సో ఇప్పుడు దీన్ని నేను డీమౌల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా వచ్చిందండి ఈ ఐస్ క్రీమ్ బర్ఫీ అనేది. మనం బయట స్వీట్ షాప్లో ఎన్నో డబ్బులు పోసుకుంటూ ఉంటాం కదా, ఈ ఐస్ క్రీమ్ బర్ఫీ అనేది మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఈ స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ దివాళీ పండగ కానీ ఏదైనా పండగకైనా మీకు స్వీట్ తినాలనిపిస్తే కూడా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ ఐస్ క్రీమ్ బర్ఫీ ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఇంత టేస్టీగా ఇంత మంచిగా వస్తుందని. అసలు టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ అద్దిరిపోయిందండి. sweet shop style లో ఎలా ఉంటుందో అదే టేస్ట్ వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది ఐస్ క్రీమ్ బర్ఫీ. ఒక్కసారి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. Thank you for watching. Bye bye.